Visakha Korba express railway అగ్ని ప్రమాదంపై విచారణ ముమ్మరం చేశారు అధికారులు. ప్రమాదానికి షార్ట్ సర్క్యూటే కారణమా, ఇంకేదైనా కారణం ఉందా అనే కోణంలో ముమ్మరంగా విచారిస్తున్నారు. ఫోరెన్సిక్ ల్యాబ్కు శాంపిల్స్ పంపారు అధికారులు. చెన్నై, లక్నో నుండి రానున్న నిపుణుల బృందం నివేదికను సమర్పించనుంది. ఇప్పటికే ఫోరెన్సిక్ టీం విచారణ జరుపుతోంది. B7 బోగీలో మొదట మంటలు వచ్చినట్లు నిర్ధారణకు వచ్చిన అధికారులు B6, M1 బోగీలు స్వల్పంగా డ్యామేజ్ అయినట్లు గుర్తించారు. విశాఖ కోర్బా ఎక్స్ప్రెస్ రైల్వే అగ్ని ప్రమాదంపై విచారణ ముమ్మరం చేశారు అధికారులు. ప్రమాదానికి షార్ట్ సర్క్యూటే కారణమా, ఇంకేదైనా కారణం ఉందా అనే కోణంలో విచారిస్తున్నారు అధికారులు. ఫోరెన్సిక్ ల్యాబ్కు శాంపిల్స్ పంపారు. చెన్నై, లక్నో నుండి నిపుణుల బృందం రానుంది. ఇప్పటికే ఫోరెన్సిక్ టీం విచారణ జరుపుతోంది. ఇదే అంశానికి సంబంధించి ఓవరాల్ డీటెయిల్స్ మా విశాఖ ప్రతినిధి అనురాధ అందిస్తారు. అనురాధ.
విశాఖపట్నంలో నిన్న జరిగిన కోర్బా ఎక్స్ప్రెస్ రైలు అగ్ని ప్రమాదానికి సంబంధించి పూర్తిగా విచారణ అయితే అధికారులు ఆదేశాలు జారీ చేశారు. విచారణ అన్నది నిన్నటి నుంచి ప్రారంభమైంది. అయితే ఈ ప్రమాదం వెనుక అసలు కుట్రకోణం ఏమైనా ఉందా, లేకపోతే యాక్సిడెంటల్ గా ఈ ఇష్యూ జరిగిందా అన్న దాని మీద అధికారుల బృందం పరిశీలన చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పటికే ఇక్కడ నుంచి మూడు పదార్థాలను, అంటే మూడు రకాల పదార్థాలని ఫోరెన్సిక్ ల్యాబ్ కి పంపించడం జరిగింది. ఆ రైలులో ఈ ప్రమాదం జరిగిన బోగీల్లో ఏదైనా మండే స్వభావం కలిగిన పదార్థాలు ఉన్నాయా, లేకపోతే విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వలన జరిగిందా, లేదా ఎవరైనా ఇంటెన్షనల్ గా ఈ ఘటనకి పాల్పడ్డారా అన్న అంశాలని పరిశీలిస్తూ ఉన్నారు. ఆ ల్యాబ్ రిపోర్ట్స్ రావాల్సింది. అయితే ఈ రోజు లక్నో, పూణే నుంచి కూడా నిపుణుల బృందం ఇక్కడ విశాఖపట్నం చేరుకోబోతుంది. విశాఖపట్నం వచ్చిన తర్వాత వాళ్ళు కూడా ఆ సంఘటనా స్థలంలో ఆ రైలు దగ్ధమైన రైలు బోగీల్ని పరిశీలిస్తారు. పరిశీలించి వాళ్ళు కూడా ఒక నివేదిక తయారు చేస్తారు. ఆ నివేదిక అనంతరం ఫోరెన్సిక్ ల్యాబ్ నుంచి వచ్చిన రిపోర్టు రెండింటిని కలిపి అసలు ప్రమాదం ఎలా జరిగింది అని దాని మీద అధికారులు ఒక అంచనాకు వచ్చి దాన్ని ప్రభుత్వానికి నివేదించే అవకాశం అయితే ఉంది. అయితే మొత్తానికి చూసుకుంటే కనుక ఈ ప్రమాదంలో ఎవరు కూడా, అంటే ట్రైన్ ఖాళీ అయిన తర్వాత, అంటే ప్యాసింజర్ దిగిపోయిన తర్వాత వేరే ట్రైన్ కి ఆ బోగిల్ని అటాచ్ చేయాల్సిన సమయంలో ఈ ప్రమాదం జరిగింది కాబట్టి పెద్ద ఇష్యూ లేకుండా ఈ ప్రమాదం నుంచి బయటపడే పరిస్థితి ఉంది. లేదనంటే కనుక భారీగా ప్రాణ నష్టం జరిగే అవకాశం కూడా ఉంది అన్న నేపథ్యంలో చాలా క్షుణ్ణంగా మొత్తం పరిశీలన చేసి ఒక నివేదికను తయారు చేయాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఈ నిర్లక్ష్యం ఎక్కడ జరిగింది అన్న దాని మీద కూడా అక్కడున్న ఆ రోజు సిబ్బంది ఎవరైతే విధుల్లో ఉన్నారో ఏసీ టెక్నీషియన్ దగ్గర నుంచి రైల్వే టెక్నికల్ ఆఫీసర్ దగ్గర నుంచి అందరి దగ్గర కూడా రిపోర్ట్స్ ని కలెక్ట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ ఇచ్చిన ఆధారాల ప్రకారం ఒక నివేదిక అయితే ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
Thank you Anuradha.